మఖ్తల్ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన నారాయణపేట జిల్లా సైక్లింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లాలోని పలు మండలాలలో పాఠశాలల నుండి నిజామాబాద్లో జరగబోయేటటువంటి పోటీలకు ఎన్నికైనటువంటి విద్యార్థులను, దానికి కృషి చేసినటువంటి పీఈటీలను ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి శాలువాలతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, మన నియోజకవర్గం నుండి పోటీలకు ఎంపికైనటువంటి విద్యార్థులను చూస్తుంటే చాలా గర్వంగా ఉందని, నిజామాబాద్లో జరిగే సైకిల్ ఇన్ పోటీలకు ఎంపికైన విద్యార్థులతో కలిసి సైకిల్ తొక్కుతూ విద్యార్థులకు ఉత్సాహాన్ని నింపారు.
అందరూ అడుగుతాం.
నా పేరు మహేశ్వరి.
ఓకే.
గట్టిగా చెప్పాలి.
Congrats.
Rama, fast, fast. రావాలి. Next, next two members.
Yes. Good luck beta. Good luck అమ్మా, గుడ్ లక్.
నా పేరు శైలజ.
ఉచ్చ సముద్రం. ఓకే. వద్దు, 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 వద్దు. ప్లీజ్. అలవాటు వద్దు బేటా. ఎర్సన్పల్లి. ఓకే.
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
వద్దు బేటా, వద్దు. చేయొద్దు, చేయొద్దు, చేయొద్దు. ఏ పేరు? కరుణ మల్లీశ్వరి అంత కావాలి, ఓకేనా? చాలు. ఏ పేరమ్మా?
B Anitha from Makthal.
Yes. Good.
ఎంత వస్తుంది చెప్పు.
Jayalalitha from
జయమ్మా. ఓకే.
I am Pallavi from Eklaspur.
చేయగలిపోవు నాకు. రైట్. ఏ, సైకిల్ ఉండని. ఆ సైకిల్ నుంచి ఫోటో దిగుదాం ఒకటి.
I am Gayatri from Kanmanur.
Yes, బేటా. వద్దు బేటా, వద్దు, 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 అటు చేయకూడదు. అటు చేద్దాం. అటు చేయొద్దు, please. Remove this, remove. Go.
Anusha sir.
చాలా అనుష. రైట్ బేటా. అటు చూడు. ఓ, అంజలి.
గట్టిగా.
రైట్.
దామోదర్, తీపిస్తే రెండు.
మక్తల్ స్వప్న. ఓకే.
I am మేఘనా from Madhwal.
Okay. Okay. Ainapur పవిత్ర. చలో, చేయగలవా? అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. ఓకే, రైట్. హలో, నమస్కార్.
కొద్దిగా మూవ్‌మెంట్ చేయండి సార్.
ఓకే. అంతవరకు పోయిద్దాం బామ్మ. రైట్. ఏ, ఫస్ట్ టైం నేను కింద పడిపోతా. చలో.
మెల్లగా, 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 మెల్లగా.
ఓకే, ఓకే, వెరీ గుడ్. జరుగు, జరుగు. నేనే ఫస్ట్ పోతా. చలో.